ఇప్పుడు ఏంటంటే సాధన అనే మాటను మీరు ఏం చేస్తున్నారంటే, మనందరం కూడా ఒక టైంకి లేదా దేశకాలాలకి సంబంధం ఉండి, అంటే ఇంటికి వెళ్ళి భగవద్గీత చదువుకోవాలి, లేకపోతే ఈ టైంకి ఎవరో ప్రవచనం చెబుతారు అటెండ్ చేసుకోవాలి, దీన్ని సాధన అనుకుంటున్నాం మనం. అది కాదు సాధన. సాధన అనే మాటకు అర్థం ఏమిటి అంటే, ఈ పని ఎందువల్ల చేస్తున్నారు చెప్పండి మీరు అసలు? మీ మీ సొంతమేనా?
ఇష్టం ఇష్టంగా చేస్తాం,
ఇష్టం సరే, ఇష్ట ఇష్టాల గురించి కాదు. మీకు పైన సాధన అని అంటున్నారు కదా, పూజ అంటున్నారు కదా, ఎందుకు చేస్తున్నారు అంటే మనకైనా ఏదో ఒక పరమాత్మ శక్తి ఉంది, ఆయనే ఈ జీవితాన్ని నడుపుతున్నారని కదా, అదే కదా. మరి ఇది కూడా ఆయనే చేయిస్తున్నాడు అనుకుంటే సాధన అవుదా? అది సాధన అనుకోం మనం. సాధన అంటే నేను చేసిందే, నేను విన్నదే, నేను తలుచుకున్నదే, నేను చదివిందే, ఇది మాత్రమే సాధన కాదు. ఫ్రమ్ the నేను అదే చెబుతున్నా, ఒక పని అయిపోయాక నీ దయ వల్ల అయింది అనుకోవటం కంటే అసలు ఈ పని నీ దయ వల్లే వచ్చింది, ఇప్పుడు నీ దయ వల్లే చేస్తున్నాను, రిజల్ట్ కూడా నీ దయ అని మొత్తం ఆయనకి ఆపాదించండి, సరిపోతుంది. ఇప్పుడు ఇవాళ పిల్లలు ఏం చెబుతున్నారు, కన్నది మర్చిపోయారు, పోషించింది మర్చిపోయారు, ఆస్తుల దగ్గరకు వచ్చేసరికి నువ్వు మాకేం చేసావు అంటున్నారు. అయిపోయింది, అట్లా అయిపోయింది మన పూజలు పునస్కారాలు. సాధన కూడా కేవలం మీరు చేసిందే సాధన అవుతుందా? ఇచ్చిందంత అందులో కాదా? ఈ దేహం ఎవరు ఇచ్చారు? మిమ్మల్ని అమెరికాలో ఎవరు ఉంచారు? అది ప్రారంభం అంటాం. నేను చేసుకున్న కర్మ ఏది కాదని మొత్తం ఆయన ఇవ్వాల్సిన భగవాన్ చెప్పారు, ప్రీ డిటర్మిన్డ్ లైఫ్. ఒక ఆకు ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఇంతమంది వచ్చారు, అంటే ఇట్లా కూర్చున్నారు, మీ డిసి మీ డెసిషన్ కాదు అది, సిచ్యువేషన్లో అలా కూర్చున్నారు అంతే, అంతే అక్కడ ఉందట్టు కూర్చున్నారు అంతే, నిర్ణయించబ సాధనని ఇప్పుడు మన ఇళ్లల్లో కూడా అంతే, కుదిరితేనేమో బాగా చేసామంటున్నారు, కుదరకపోతేనేమో చెడగొట్టామంటున్నారు. ఇక మీ ప్రేమ, మీకు ఒక ఇష్ట ఇష్టాలు ఏది లేదా అసలు? ఎందుకు ఆపాదించుకో? శరణాగతి పేరే సాధన, తదధీన వృత్తి పేరు సాధన. అంతేగాని ఏదో ఒక అరగంట దేవతార్చన చేసు, పురాణ ప్రవచనం చేసు, భగవద్గీత చదివు, అది సాధన కాదండి. జపం చేసి మెడిటేషన్ చేసి వచ్చా అయిపోయింది, అది అంతటితో అయిపోతే సాధన అయితే మొత్తం మీ శ్వాస దగ్గర నుంచి పొద్దున్న లేచి పడుకునేంత వరకు అనుగ్రహం అని గుర్తుపడితే మొత్తం మీ కర్మ ఏది అంటది మీకు అసలు. మళ్ళీ జన్మే రాదు అసలు, జన్మే కాదు. ఈశ్వరుడు మీ దగ్గరికి వస్తాడు, కనపడుతుంటాడు, ఎదురుగా వచ్చి కనపడతాడు. ఇది మర్చిపోయాం మనం.